Hi viewers, welcome to Aksharam S TV. నేటి వార్తలకు స్వాగతం.
ఏ పాట పాడేను యేసయ్యా నీ పుట్టిన రోజు తలచుకుని, ఏ మాట పలికేను మెస్సయ్యా నీ పుట్టుక కష్టము తెలుసుకుని, గుండెల దుఃఖము నిండిపోగా గుండె గొంతుక పెనుగులాడగా, ఏ పాట పాడేను యేసయ్యా నీ పుట్టిన రోజు తలచుకుని, ఏ మాట పలికేను మెస్సయ్యా నీ పుట్టుక కష్టము తెలుసుకుని. కన్యమరియ గర్భవతి అయి దీనురాలై ధన్యురాలై, కన్యమరియ గర్భవతి అయి.
క్రిస్మస్ పండుగ మానవాళికి శుభదినాన్ని వసుకునేటువంటి పండుగ. స్వర్గంలో ఉన్నటువంటి దేవుడు భూమిపైకి వచ్చి ఈ భూమిపైన మానవ అవతారమునెత్తి మనుషుని దగ్గరైనటువంటి దేవుడు యేసుక్రీస్తు ప్రభువు. ఆయన దగ్గరమైనటువంటి రోజును లేకపోతే జన్మించినటువంటి రోజును మేమందరము కూడా క్రిస్మస్ పండుగగా లేకపోతే క్రీస్తు జయంతిగా దీనిని పురస్కరించుకొని మేము ప్రార్థనలు ఏర్పాటు చేస్తాం. ఇది ఒక క్రైస్తవులకే పండుగ కాదు, ప్రపంచ మానవాళికి ఈ యొక్క పండుగ. ఎందుకంటే ఒక శుభ సమాచారమును అందించినటువంటి రోజు. అందరికీ కూడా భూలోక వాసులందరికీ శాంతి సమాధానము కలుగులాగున దేవుడి యొక్క లోకానికి వచ్చాడు. ఆ శాంతిని సమాధానాన్ని ఒసిగినటువంటి పండుగ ఈ యొక్క క్రిస్మస్ పండుగ.
ఆ యొక్క భూమిని వీడి, ఆ పరలోకాన్ని వీడి భూమికి వచ్చి ఈ భూమి మీద మానవాళికి సమస్తమును త్యాగం చేసేసి ఆయన ప్రేమను, శాంతిని, సమాధానాన్ని, ఐక్యతను, అసమానతను తొలగించినటువంటి దేవుడుగా మన మధ్య అవతరించి ఉన్నాడు. ఈ అవతరించిన దేవుణ్ణే యేసుక్రీస్తు ప్రభువుగా, ఇమ్మానుయేలుగా, మనిషి అవతార రూపంలో వచ్చినటువంటి దేవునిగా మేము ఆయనను స్తుతిస్తూ ఉన్నాం, ఆరాధిస్తూ ఉన్నాం, కొనియాడుచూ ఉన్నాం. ఈ రాత్రి 11 గంటలకు ప్రారంభమైనటువంటి ఈ యొక్క దివ్య సాంఘ్యము ఇప్పుడు రాత్రి సుమారుగా 12, 2, 3 గంటల వరకు ఈ యొక్క ప్రార్థన కార్యక్రమం జరిగి ప్రార్థనలో దగ్గర దగ్గరగా వేల కొలది జనము భక్తులు ఈ యొక్క ప్రార్థనలో పాల్గొని ఉన్నారు. అదే విధముగా ఉదయము 9 గంటలకు ప్రారంభమైనటువంటి ఈ యొక్క ప్రార్థన ఇప్పుడు 11 గంటలకు ముగిసి ఎంతో మంది భక్తులు సాయంత్రం వరకు, రేపటి వరకు ఈ యొక్క ప్రజలు ఇక్కడికి వస్తూ అక్కడ దేవాలయంలో ప్రార్థనలు చేసుకుంటూ దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుతూ ఉన్నారు. కాబట్టి సర్వమానవాళికి శుభ సమాచారం ఇచ్చినటువంటి ఈ యొక్క పండుగ మీకు కూడా, మీ యొక్క కుటుంబాలకు కూడా ఆ దేవుని యొక్క ఆశీర్వాదము, పవిత్ర దేవుడైనటువంటి దేవుడు మీ యొక్క కుటుంబాలను సందర్శించి మీకు శాంతిని, సమాధానం దయచేసి మీకు అందరికీ కూడా ప్రేమను పంచి ఆ యొక్క క్రిస్మస్ రోజున దేవుడు మీ యొక్క కుటుంబాలలో జన్మించి మిమ్మల్ని కూడా ఆశీర్వదించాలని ప్రత్యేక విధముగా అందరికీ క్రీస్తు జయంతి మహోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ దేవుని యొక్క ఆశీర్వాదాలు మీకు, మీ కుటుంబాలకు దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక.
మీ పేరు sir?
Father Praveen Kumar, RCM church, Mandigiri.